జయ సద్గురు మహారాజుకు జై.
రాజకీ జై.
మరి నారాయణపూర్ నుంచి శ్రీ సదానంద ఆశ్రమం నుంచి విచ్చేసినటువంటి బోధానంద శ్రీ బుద్ధి సత్తయ్య గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. జయ సద్గురు మహారాజుకు జై. కూర్చున్నా పర్లేదయ్యా, నిల్చుంటారా?
జై సద్గురు బ్రహ్మరాజకీ జై. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
దగ్గర పెట్టుకోండి మైక్.
శ్రీ గురు కరుణామృతపాద కమల ప్రాణభృంగం శ్రీ ప్రణవపీఠ సిద్ధాంత శ్రీ బ్రహ్మ విద్యోపదేశికం శ్రీ పురాసన ఋషిగోత్రం సామల వంశాంబుతి సూర్యం శ్రీ సదానంద బాలరాజా రాజయోగి సద్గురుం భజే. శ్రీధర శివరామ దీక్షిత తెలుగు సాంప్రదాయకులు మా గురుదేవులకు ద్వాదశ వందనములు. మరి ఇక్కడ ఆసనులైనటువంటి గురువులకు, మరి ముందట్టున్నటువంటి గురువులు, శిష్య శిష్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన సీతమ్మ గారు ఈ జీడిమడ్ల బస్తీ ఏదో అంటారు కదా, సుభాష్ నగర్, ఇక్కడ మేము రెండోసారి ఇక్కడ పూజకు రావడం, అక్కడ పెద్దగా వార్షిక వార్షికోత్సవం చేసినప్పుడు కూడా వచ్చినాం.
సుభాష్ నగర్.
మరి ఇప్పుడు రెండోసారి రావడం జరిగింది. చాలా సంతోషకరం. మరి పెద్దల పరంపరగా పిట్టపల్లి సత్యనారాయణ ఆర్యుల వారి పరంపర కుమారుడిగా మన కృష్ణయ్య గారు గురువుగారు, మరి బురహానుద్దీన్ కుమారుడు అబ్బాస్ గారు కూడా నిజంగా వాళ్ళు మరి వాళ్ళ యొక్క పరంపర, వాళ్ళు వాళ్ళ కుమారులు ఆ స్థాయిలో ఉండరు అంటే చాలా గొప్పతనం. అదే కాకుండా వారి యొక్క ఆధ్వర్యంలో మరి గురుమాతలంతా కూడా ఒక సిస్టమేటికల్గా ఈ యొక్క ఈ బోధకు సంబంధించిన విధానంగా ఈ సమాజంలో చాలా చాలా బాగా అనిపిస్తున్నది. మన యొక్క ఈ ఆశ్రమంలో మరి వాళ్ళ పద్ధతులు, వారి యొక్క సిస్టమ్ చాలా బాగా అనిపిస్తున్నది. నిజంగా మేము ఆశ్రమం చాలా వరకు తిరిగి వచ్చినాం. అక్కడ ఆంధ్ర కానీ లేకపోతే శ్రీకాకుళం, ఒరిస్సా అక్కడ అవన్నీ కూడా పోయినాం. కానీ చాలా చాలా మంచి సిస్టంగా మరి గురుమాత లేనట్టుంది.
పెద్ద కుమార్తె గురుమాత ఇద్దరు లేనట్టు కనబడుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ ఆశ్రమము, ఈ నిర్మాణం అంతా కూడా మాకు చాలా బాగా అనిపించింది. మాకు కూడా ఆశ్రమం ఉంది, కాకపోతే రెండు రెండున్నర ఎకరాలల్లా
వినబడతలేదు కదా మీకు? మీకు వినబడతలేదు సరిగ్గా. సరే మైక్ దగ్గర పెట్టుకొని గట్టిగా మాట్లాడతాను.
రెండున్నర ఎకరాల మా సదానంద ఆశ్రమం ఉంది. చాలా పెద్ద బ్రహ్మాండంగానే ఉంది. అయ్యగారు కూడా చూసిండు. కానీ ఆశ్రమానికి ఆశ్రమానికి పరాకు ఉంటుంది. ఆశ్రమ భక్తులకు కూడా ఆ యొక్క సిస్టమేటికల్ చెప్పేటువంటి ఒక విధానం కూడా మరి కృష్ణయ్య గారి అయ్యగారు ఆధ్వర్యంలో చాలా చాలా అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. మాకు చాలా బాగా నచ్చినాయి. మరి ఈరోజు మా అదృష్టంగా మేము ఈ పూజకు రావడం జరిగింది. మరి చిన్నగా అంత పెద్దగా మేము బోధ కాకపోతే రెండు పదార్థాలు చెప్పి జై సద్గురు బ్రహ్మరాజకి. గురువర మీదు మహాత్యం పర్వాలేదు. గురువర మీదు మహాత్యం బరయగ నేనెంత వాడను అద్భుత చరిత శరణాగతులకు దాసుల కెరగించుటే గొప్ప బిరుదు ఎరగించారయ్యా, కోరిన కోర్కే నెరవేర్చారయ్యా. కరమొప్ప మీ మృదు కరమైన వకుల గురుపింపు మా గురుపింపు కరమొప్ప మీ మృదు కరమైన వాకుల గురుపింపు మా శరణము గురుపింపు మా శరము స్థిరము పై ధరించి పరమ పరిపూర్ణంబు తెలిపి ఎరక మర్మము తెలిపి తుదకి ఎరక దీశదరంటిరట్లే ఎరగించారయ్యా, కోరిన కోరికే నెరవేర్చారయ్యా. మరి గురు శిష్యులటువంటి యొక్క విధానం ఈ ప్రకారంగా ఉన్నప్పుడే శిష్యుడు గురువు దగ్గరకు పోతే గురువు దగ్గర శిష్యుడు అనే అటువంటి ఒక తీరుల ఆయన ఏమంటున్నాడు, ఎరక పరిపూర్ణం అంటే చావు పుట్టుకలు అంటే జనన మరణములే కాదా, ఎరక పరిపూర్ణ జనన మరణములు. ఆయన ఏమంటుండు, అవి ఎరిగించు మాకు అనేది మొరపెట్టుకుంటే మరి అటువంటి యొక్క తీరున్నటువంటి వాళ్ళకే జనన మరణ ప్రహాసము ననుసటి సద్బోధ లెస్సనతుకదయసే వినిపింపు మిప్పుడే మ్రొక్కెద తనుమందనములను మీకు ధరా పోయగను, వ్యాసటలన్నీ తీరాసేయగను, తనయొండ్లో కృద్బోధాయని అడుగాకున్నాను, జనని రమ్మని పిలసి తిను మానేయనది బలిమిన కనికరంబు వయించుడికనే వినకయున్నను కొట్టి తిట్టుచు నన్ను పవిత్రుని చేయుడి కాను దినము మీ కరిపింతు తనువు ధరా పోయగను, వ్యాసటలన్నీ తీరా చేయగను. మరి శిష్యుడు ఆ ప్రకారంగా గురువు దగ్గరికి పోయి నాకున్నటువంటి ఒక శాస్త్రం నీకు అర్పితం చేస్తా ఉన్నా, నాకు కావలసినటువంటి ఒక విధానం చెప్పండి, నన్ను ఒక వస్తువు ఒక మంచి ఆట బొమ్మగా తయారు చేసేయండి, నేను ఒక పరికరాన్ని మొద్దును అనే దాని కింద మొరబెట్టుకొని గురువును వేడుకున్నప్పుడు నిజమే కదా, ఆ శిష్యుడు ఆ గురువు ఆ ప్రకారంగా ఉన్నప్పుడు తప్పకుండా బోధ చేసేటువంటి ఒక విధానం ఉంటుంది. అప్పుడు శిష్యుడి దగ్గరికి పిలిచి ఆయన ఏమంటాడు, తుమ్మెద కీటకములు గని నిమ్మనము పొంగి తెచ్చి నించు కనుక రంధ్రమును చేసి బిడ్డల జుమ్మని నాదంబు చేసి చేసేనా లేదా, పిల్లల నీట్లు పోషించే కదా, రమ్మినాజ్ఞలో రమ్మినాజ్ఞలో సమతముగ ఉంటే సుమి బోధను తీసు కొమ్మి దృఢముగా చేతు, నమ్మికత జనకులను చేరిన అరమరలు లేకుండా తీసుకు సమ్మతంబుగా తనకు తానే చాలు చాలనేటట్టు బోధ చేసేనా లేదా, పిల్లల నీట్లు పోషించే కదా. చూడు బిడ్డ, నేను చెప్పిన ప్రకారంగా నువ్వు ఒప్పుకున్నట్లయితే రా, ఆ యొక్క తుమ్మెద పచ్చబురుగులను తెచ్చి చిన్న యొక్క రంధ్రం చేసి కట్టెకు ఆ రకంగా అలా పెట్టి తన రూపం మార్చుకోలేదా? మరి నీకున్నటువంటి యొక్క రూపం తీసేసి నేను నా రూపం చేర్చుకోనా? నా చెప్పిన ప్రకారంగా ఉంటే, ఆ ప్రకారంగా ఇంటే మరి అటు అటు విధంగా నేను కూడా చేస్తా కదా బిడ్డ రమ్మి అంటని చెప్పి అటువంటి శిష్యులను దగ్గర తీసుకునేటువంటి ఒక విధానం ఉంటుంది. తప్పకుండా నమ్మికత జనకులను చేరిన అరమరలు లేకుండా త్రీసుకు తమ్మ తంబుగా తనకు తానే చాలు చాలనేటట్టు బోధ చేసేనా లేదా. ఆ యొక్క త్రిశుక మహాముని వ్యాసమాముని కొడుకు అయినా అంతటి కొడుకైనా ఆయన ఉపదేశం ఇస్తే ఉపయోగం లేకుండా పోయింది. ఆయన అడిగినా కొద్దీ ఇంకేదో ఉన్నది అని దాని కింద చెప్పితే, అరే నా నా నాతో అయితట్లేదురా నీకు బోధ చెప్పడము, సరే ఆ జనకుని దగ్గరకు చిట్టి రాసి తోలిచ్చిండట. అక్కడ పోయి శరణు పొంది ఆయన దగ్గర ఉపదేశం తీసుకొని, ఆయన చెప్పేది కదే కదా, అక్కడ బోధ తీసుకున్నాడు. అప్పుడు ఏమంటుడు, చాలు చాలనేటట్టుగా చెప్ చెప్పిండు ఆ జనకుడు అనేటువంటి ఒక తీరు కోసం. మరి మనకేమి విచారణ ఏమో ఏమనిపిస్తుందంటే, తుమ్మెద కీటకములు తెచ్చి నిమ్మనమును తుమ్మెద కీటకములు కానీ నిమ్మన ముప్పొంగి తెచ్చి నించుకను ఒక రంధ్రములు చేసి బిడ్డల జుమ్మని నాదంబు చేసి చేసి చేయలేదా అంటే, ఆ పచ్చబురుగులు తీసుకొచ్చి, అంటే కొందరికి గుర్తుండొచ్చు గుర్తులేకపోవచ్చు, తంగడి చెట్ల పైన పచ్చబురుగులు ఉంటాయి ఇంత ఇంత పొడుగు, వాటిని తీసుకొచ్చి తన గూటిలో పెట్టి మరి ఆ ఓంకారనాదం చేసి ఆ పిల్లను మార్చింది అనే దాని కింద మరి పెద్దలు చాలామంది కొంతమంది చెప్తారు, కొంతమంది ఆహారం కోసం తీసుకొచ్చి పెట్టుకున్నది అయ్యా అనే దాని కింద అంటారు. మరి మీరు మంచి మంచి మా గ్రంథాలు చదివి తెలుసుకున్నటువంటి వాళ్ళే, మరి అది ఏ రకంగా భావించింది సరే. ఒకవేళ ఆ పచ్చబురుగే మారి తుమ్మెద అయ్యిందనుకో, అది ఏ రకంగా మరి మార్పు చెందింది కదా, అది ప్రాణమే ఉంది కదా ఇంతవరకు, అది పచ్చపురుగే కదా. నేను అనేది ఏంటంటే ప్రాణమున్న దాన్ని ప్రాణం మా అంటే రూపం మార్చిందేమో కానీ ప్రాణం అయితే ఉంది కదా. మరి దీనికి అలా ఏం ఏం గొప్పతనం వచ్చినట్లు? అది నిజంగా పురుగే కదా, దాని యొక్క ప్రాణం ఉంది కదా, కాకపోతే పచ్చపురుగు పోయి తుమ్మెద అయ్యింది కదా, దానికి ఏం గొప్పతనం వచ్చింది అంటే మనం ఆలోచించే విధానంలో ఉంటుంది, అది జీవే ఇది జీవే కదా అని. ఆ పచ్చపురుగు ఒక రెండు మూడు గజాల పరిధిలో కొన్ని రోజులు బ్రతికి దాని యొక్క జీవితకాలం కొంతవరకే ఉండి ఆయనతో నశించిపోయేటువంటి కొంత నెలలో రెండు నెలలు అంత లోపల బయట. మరి ఇప్పుడు తుమ్మెద కొన్ని వందల కిలోమీటర్లు పోయి ఆ యొక్క పుష్పంలో ఉండే అటువంటి యొక్క స్వారం మకరందాన్ని గ్రోలి, అమృత స్వారాన్ని గోలి మళ్ళీ వస్తుంది. నిజంగా అది గొప్పనా ఇది గొప్పనా? మరి చాలా గొప్పే కదా. రెండు మూడు గజాల పరిధిలో తిరిగేటువంటి ఒక పురుగు రెండు మూడు వందల మైళ్ళ దూరం పోయి, కిలోమీటర్ల దూరం పోయి ఆహారాన్ని గ్రోలు వస్తున్నది అంటే మరి చాలా గొప్ప కదా, ఎంతో ఎంతో ప్రయోజనమే కదా. ఆ రకంగా ఆయన ఉండేటువంటి ఒక పరిధి ఇంతవరకు అయ్యగారి దగ్గర ఆ యొక్క అయ్యగారు అస్తమస్తకం చేయనటువంటి ఒక పరిధిలో ఉన్నటువంటి వాడు గురువు దగ్గరికి వచ్చిన తర్వాత మరి ఆ రకంగా ప్రయోజకుడు అవుతుండు కదా, మరి అయ్యిండ్రు కదా ఇంతటి వాళ్ళు, అది నిజమే కదా అనే దాని కింద మరి నాకైతే అనిపిస్తుంది ఆ ప్రకారంగా. మరి మీకేం ఎట్లా అనిపిస్తుందో తెలియదు. నిజంగా గురువు చేరినటువంటి వానికే ఆయన ఏమంటాడు, ఏ దారిన వచ్చితే నువ్వు ఆ దారిన పోయిన నీ కబ్బును పరమున్, రాదారి విడిచిపెట్టి ఏ దారి పోయిన నీకే దారే దొరకదు మాయన్న, ఈ దారి తెలియని జన్మ సున్నా, లేదు లేదనగరాదు, లేదు లేనిది కాదు, మోదమంచి గురువరుని పాదముల పడకయున్న ఏ దారి దొరకదు మాయన్న. నిజంగా నేను వచ్చినా ఎట్లా వచ్చినా ఏం సంగతో నాకు తెలియదు, మరి తిరిగి పోదామంటే ఆ దారి దొరకడం లేదు.
మరి ఎన్ని రోజులు అవుతుందో, ఎన్ని వేల సంవత్సరాలు అవుతుందో తెలియదు. వాస్తవానికి తిరుగుతూ తిరుగుతూ సతమతం అయిపోయి ఇక్కడ జ పునరపి జన్మం పునరపి మరణం ఈ ప్రకారంగా పుట్టుకుంటా చచ్చుకుంటూనే ఉన్నాం, కానీ నిజమైన స్థానం దొరకడం లేదు. ఆయన ఒకసారి ఆ స్థానము మరి ఎట్లా దొరికింది? ఇగో ఇట్లా దొరికింది. ఆ స్థానం దొరకాలంటే ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు అవుతుందో, ఎన్ని జన్మలు ఎత్తినో ఉన్న ఆ దారి దొరకకపోతే మరి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ రకంగా మరి గురువుల దగ్గరికి వచ్చినప్పుడు ఆ నిజమైన స్థానము, ఆ దారి దొరకడం జరిగింది. ఆయన ఏమంటాడు? ఎన్నాళ్ళాయన ఈ తెర ఎన్నాళ్ళాయన తీ తెర తిన్నగ కలిగుండి మిమ్ము తెలియనియకయే, ఎన్ని యుగంబులు గడిచెనో సునాయ నేటి వరకు చూసేది ఇంకేమి, నే లేకుంటే చేసేది ఇంకేమి, ఉన్నది పరిపూర్ణమెన్నాటికొక రీతి, ఉన్న దానిలో లేక ఉన్న విధంబును, ఉన్నదేమిక లేదు ఉన్నదేమిక లేదు మీ పదమున్నదే మీ శరణ సేవ కన్న మిక్కిలి లేదు అరగడి అయిన నిల్వను నిన్ను ఇడిసి. ఆ యొక్క ఆ శిష్యుడు అప్పుడు అనుకున్నాడు, ఎన్నేళ్ళు అయిందో ఎన్ని వేల సంవత్సరాలు అయిందో కానీ తిరిగి తిరిగి నాకు తొవ్వ దొరకలేదు, ఇప్పుడు మరి మాత్రం సరి అయినటువంటి ఒక తొవ్వ దొరికింది, నిజమైన స్థానం ఏదో అప్పుడు నాకు ఇప్పుడు తెలియబడింది అని దాని కింద సంతోషపడి మరి ఆ గురువు సన్నిధానానికి చేరుకున్నప్పుడు ఆయన యొక్క విధానం, మరి పెద్దలు చాలామంది ఉన్నారు. జయ సద్గురు బ్రహ్మరాజకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.